నాకు ఎదురైన పరిస్థితులు నువ్వు ఎరగనివి కావు, నేను ఎదుర్కొంటున్న శోధనలు నీకు తెలియనివి కావు. నా గుండె పిండినట్లు అయిపోతుంది, నా కాళ్ళు ఇక నిలకడగా ఉండవేమో, దిగిపోతానేమో, ఇక మళ్ళీ బయట పడలేనేమో అన్నంత పరిస్థితి నాకు వస్తుంది. నిలుకయ్యని అగాధపు దొంగ ఊబిలోనికి నేను దిగిపోతున్నాను, నన్ను లాగేస్తుంది అని వాపోయాడు. దేవుని ప్రేమించి, అమితంగా ప్రేమించి దేవునితో నడుస్తున్నటువంటి భక్తులకు ఇలాంటి పరిస్థితులు, పరిణామాలు ఎదురవుతాయి అనేది అక్షర సత్యం. ఎదురవుతాయి. హృదయం గాయమైపోయింది, అపార్థాలకు గురవుతాం, నిష్కారణపు ద్వేషానికి గురవుతాం. కారణాలు ఉండవు, ఎందుకు ద్వేషిస్తారో తెలియదు, కానీ ద్వేషిస్తారు. ఎందుకు మన మీద చెడ్డగా ప్రచారం చేస్తారో తెలియదు, కానీ చేస్తారు. ఎందుకు మన పతనాన్ని ఆశిస్తారో తెలియదు, కానీ కొంతమంది అయితే మనం చచ్చిపోయామన్న వార్త వినపడితే బాగుండని ఎదురు చూస్తుంటారు. అంత కక్ష వాళ్ళకి ఎందుకు వచ్చిందో మనకు అర్థం కాదు. కొన్నిసార్లు మన అనుకున్న వాళ్ళు సైతం మనల్ని అర్థం చేసుకోరు. ఇంత ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళి మనిషి ఎలా బతికున్నాడు అంటే, మళ్ళా కీర్తనలో ఆయనే చెబుతాడు, యెహోవా నా కాపరి, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను అపాయమునకు భయపడను.